ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ప్రొద్దున్న అయితే చేనులోకి వచ్చిన. ఇది అన్న వాళ్ళది మొక్కజొన్న. ఈ స్ప్రింక్లర్ పెట్టిండ్రు, ఇక్కడ కనిపిస్తుండవచ్చు. మొత్తానికి మొలకనైతే క్లియర్గా సార్లకు సార్లు వెళ్ళింది. ఎందుకంటే సూర్యునికి అపోజిట్ ఉన్నాం, క్లియర్ కనబడది. ఇటు నుంచి చూపెడతా. ఇందులో పాత మొక్కలు కూడా బాగా మొలిచినాయి, రాలిపోయిన మొక్కలు కన్ఫ్యూజ్ అవుతున్నాయి. ఏంటంటే మధ్యలో తీసేయబడుతుంది. ఇగో మీ వెనకాల మొక్కలు క్లియర్ పచ్చ కనబడుతుండవచ్చు, మొత్తం క్లియర్ చాలా సార్లు వెళ్ళినాయి. ఈ స్ప్రింక్లర్తో తొందరగా మొలిచిపోతాయి. ఎందుకంటే విత్తనం పెట్టుకుంటూ పోయిన కొద్దీ లైన్ లేపేసుకుంటూ పోయిండు, తొందరగా వెళ్ళిపోతాయి. ఇటు సైడ్ అయితే మనది, మనం ఈ మొత్తానికి కుళ్ళ నీళ్ళతోని పారకం పెట్టేసినాం మనం. నీళ్ళ మొత్తం సార్లకు సార్లు క్లియర్గా వెళ్ళినాయి. ఇది కొంచెం ఏంటంటే ఇంట్లో కూడా కుళ్ళ పెడుతున్నాడు, కాకపోతే భూమి లెవెల్ లేదు. ఇటు డౌన్ ఉన్నది, ఇటు హైట్ ఉన్నది, మరి అటు సైడు ఆ మూల డౌన్ ఉంది. అట్లా ఇంట్లో పారకం అనేది పెట్టరాదు. ఈ ఏరియాలో కొద్దిగా పెట్టచ్చు, కాకపోతే మర్రా గాడికి వస్తుంది. అటు సైడ్ వన్ సైడే పోతాయి వాటర్, మొత్తం ఫ్లో అవుతుంది. మన అయితే ఒక లెవెల్ ఉంది భూమి, అక్కడ ఒక లెవెల్ ఉండుకు నేను మొత్తానికి నేను 4 ఇయర్స్ నుంచి మొక్కజొన్న మక్క పెడుతున్నా. మక్క పెట్టుట్లో నేను ఒక కుళ్ళని పెడుతున్నా. ఈ చెట్లు ఎందుకంటే మొత్తం జలిగేసుడు మనకు చిలుకలు ఉడతలు బాగా జాగబట్టి ఉడతలు వీకేస్తాయి మొలకల్ని. అట్లా మనకి ఇబ్బంది కాకుండా ముందే ప్రతి సంవత్సరం 2 ఇయర్స్ అవుతున్నాయి చెలిగేస్తున్నాం కొమ్మలు ఉండకుండా. ఇప్పుడు మర్ర ఇగురు అలిగినాయి. మనకి ఉగాది వచ్చేసరికి అంటే మొత్తానికి పచ్చ ఇగురు వచ్చేస్తాయి పెద్ద కొమ్మలు ఉగాది టైంకు. ఇక మన మొక్క మొత్తానికి మొలక వలిగింది, ఫుల్ మొలకున్నది, సన్నం క్లియర్ కనబడాలంటే రేపు ఎల్లుండి కనబడుతుంది. సన్నం సన్నం మొక్క ఉన్నది. అక్కడ ఫస్ట్ మడిలు అవిట్లలో మొలకలు క్లియర్ వచ్చేసినాయి. ఇలా మొత్తం ఇట్లా సూదులు టైప్ వెళ్ళి ఉన్నాయి చిన్న చిన్నగా. రేపు ఎల్లుండి కనబడతాయి మనకు క్లియర్గా. ఇలా కూడా మన దగ్గర కూడా రాలిపోయిన మొక్కలు బాగానే మొలిచినాయి, వీటిని వీకే పడుతుంది. ఈ పార్కం నాకు మొత్తానికి నీళ్ళు పెట్టుడు 6 రోజులు అయింది. 5 రోజులే యాక్చువల్లీ 5 రోజులకి అయ్యేది, కానీ మధ్యలో కరెంట్ బాగా పోయాడు. మరి నైట్లోనైతే మనకు చాలా చేయరాదు కుళ్ళ నీళ్ళు పెట్టు. నైట్ అసలు కరెంటే వేస్తలేడు. మొత్తానికి ఒక 7-8 గంటలు కరెంట్ ఇస్తుండు దినం అంత, అంతకు మించి ఇచ్చులేడు. అది కూడా మధ్యలో ఎల్సీ అది ఇది అని కూడా తీసుకుంటుండు. ప్రొద్దున 6 గంటలకు, 6:30, 7 గంటలకు లైన్ వేస్తుండు. సాయంత్రం 5 గంటలకు తీసేస్తుండు. 5 గంటలకు తీసేసినప్పటికి కూడా ఒక 2-3 సార్లు ఎల్సీ తీసుకుంటాడు. ఏ ప్రాబ్లం వచ్చిందని, ఫీజులు లేచిపోయినాయని, డ్రిప్ అయిందని, ఏ వర్క్ నడుస్తూ ఉంటుంది. మనకు అట దొరికిన టైంలలో మనం బంద్ లేకుండా నీళ్ళు పెట్టినాం. ఇప్పుడు మనకి ఇంకొక వారం తర్వాత స్టార్ట్ చేసుకోవాలి. మొత్తానికైతే మొలక మంచిగా వెళ్ళింది. మనకు కూడా జాలు జాలు పచ్చగా కనబడుతుంది. ఇక గడ్డి కాకుండా చూసుకోవాలి. గడ్డి మందు ఒకసారి స్ప్రే చేసినామంటే మరి డిఏపి తెచ్చి వేసిస్తా. డిఏపి వేసినామంటే మరి ఒక ఇంత ఇంత వచ్చిందంటే మనకు ఒక ఫీట్ సైజ్ వచ్చిందంటే గులకలు ఈసారి తొందరగా వేసుకుంటా. గులకలు వేసుకొని తర్వాత వాటర్ పెట్టుకొని మందులు వేసుకుంటూ పోతే మనకు పంట తొందరగా వచ్చేస్తుంది. బాగా లేట్ అయింది. పోయిన సంవత్సరం నవంబర్ 11కి పెట్టినాయి, ఈసారి బాగా లేట్ అయింది. డిసెంబర్ 4 తారీఖు అట్లా పెట్టుట్లు వచ్చింది. లేట్ కావడానికి కారణం ఏంటంటే వర్షాలు బాగా పడ్డాయి, దుక్కి అనేది కరెక్ట్ రాలే, మన హార్వెస్టర్ రాక తొందరగా మక్కలు పట్టుడు కాలే, దాంతో లేట్ అయింది. అది ప్రాబ్లం. ఈసారి అయితే మక్క ఇంకా పోయినసారి కంటే ఎక్కువ దిగుబడి తీయడానికి ప్రయత్నం చేస్తుంది. కంటిన్యూ మూడోసారి మక్కేసుడు అయ్యే దిగుబడి ఎట్లా వస్తుంది. కొందరు అంటారు అలా అలా రాలంట. చేయాలి, మనం చేసే ప్రయత్నం మనకు ఏదో తెలిసిన ప్లానింగ్ ప్రకారం మనం పెట్టేసుకున్నామంటే మనకు దిగుబడి మంచిగానే వస్తుంది, మంచిగా తీయాల. అందుకు మనకు కొన్ని కావాల్సిన సీడ్లు ఇక్కడ దొరకకుంటే నేను నిర్మల్ నుంచి తెచ్చుకున్నా. అక్కడ సేటుకు ఫోన్ చేసి డబ్బులు కొట్టేసి పంపించేసిండు. ఆదిలాబాద్ రేటు కంటే తక్కువనే ఇచ్చిండు. ఆదిలాబాద్లో CP555 అనేది 2500 చెప్పిండు. యాక్చువల్లీ దాని రేట్ వచ్చేసి నిర్మల 1500కి ఇస్తుండు. కాకపోతే ఆ కంపెనీ అతనికి అడిగితే ఇక్కడ దొరకలేవంటే వేరే దగ్గర ఉన్నాయి, నేను 2500తో ఇస్తా, డబ్బులు ఇవ్వండి అన్నాడు. మరి అంత దోసుకోవడం మంచిది కాదు. ఏదో 100 200 అంటే అది రీజనబుల్, అక్కడ ఛార్జెస్ వేస్తుండు అనుకోవచ్చు. తను ఒక 1000 రూపీస్ డిఫరెన్స్ చెప్పిండు. ఇట్లా రైతుల్ని దోసుకొని తింటే వాళ్ళే ముందర పోలు. ఏదో ఒక రోజు కంపెనీ దివాలా తీసి అడక్క తింటే పరిస్థితి వస్తుంది. ప్రతి ఒక్కరు రైతుని దోసుకోవడమే. ఇప్పటికి మా మక్కలు అమ్మేసి 1.5 మంత్ అవుతున్నా డబ్బులు పడట్లేదు మార్క్ఫెడ్ ద్వారా. చాలా మందికి మక్కలు అమ్మిన వాళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది పైసలు లేక. గవర్నమెంట్ కూడా CCI డబ్బులు, కాటన్ డబ్బులు వారం రోజులు, 3 రోజులు, 4 రోజులకే కాటన్ పైసలు వేస్తుండ్రు. కానీ మార్కెట్ ధర సోయలు మక్కలు అమ్మిన వాళ్ళకి డబ్బులు వేస్తలేదు. ఒకసారి గవర్నమెంట్ వాళ్ళు కూడా ఆలోచించాలి. ఎందుకంటే రైతులు అప్పు చేసి తెస్తారు, దానికి వడ్డీ కట్టలేక పరిస్థితి ఘోరంగా ఉంటుంది. ఆ డబ్బులు కూడా వాళ్ళు టైంకి వేయకుంటే రైతు పరిస్థితి ఎవరికి అడగటానికి పోయినా ఆడ ఏం ఆన్సర్ ఉండదు. అక్కడ నుంచి వాళ్ళే మేమేమే చేయాలా, మేము ఎట్లా ఇవ్వమంటాం అంటారు, మీకు అకౌంట్లోనే పడతాయి కదా. ఆ పరిస్థితి ఉన్నది వాళ్ళు చెప్పే మాటలు. ఏం చేయలేకుండా ఉన్నది. ఎవడు చూసినా రైతుని దోసుకొని తినేటోడు కానీ రైతుకు లాభం చేసేటోడు అయితే ఎవ్వడు లేడు. ఇప్పుడు ఇంకోటి సర్పంచ్ ఎలక్షన్లు ఉంది. ఓరా ఓరి ఊళ్ళల్లో పోటీలు పోటీలు. ఈ సర్పంచ్ ఎలక్షన్ ఏమో కానీ ఊళ్ళో మంచిగా స్నేహంతో ఉన్న వాళ్ళు దుష్మన్లు అవుతారు. 1 వీక్లో బద్ద శత్రువులు అయిపోతుండ్రు. అసలు పరిస్థితి ఉంది. మా దగ్గర కూడా ఇద్దరే పోటీ చేసిండ్రు. అయితే ట్రైబల్ ఏరియా ఎస్టీలకు చాయిస్ ఉంటుంది, మా బీసీలకి ఏ అవకాశం ఉండదు. మేము అంత ఇన్వాల్వ్ కూడా కాము. కాకపోతే వాళ్ళ ఐసన్న మనకి ఇబ్బంది వస్తుంది. ఇద్దరు పోటీ చేసిండ్రు. సండే రోజు ఎలక్షన్ ఉంది, ఎవరు గెలుస్తారనేది చూడాలా. గెలిచేవాడు ఎవడన్నా కానీ ఊరుకు డెవలప్ చేయాలా. ఇంతకుముందు గెలిపించిన వాడు ఏం పని చేయలే. ఇప్పుడు పరిస్థితి ఎట్లుంటుందో తెలియదు.
బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీ దగ్గర మంచి వాళ్ళని ఎన్నుకోండి, డబ్బులకు ఆశపడకండి. వాళ్ళు ఇచ్చే 500 కోసం మన జీవితాన్ని తాకట్టు పెట్టద్దు. మంచి సర్పంచ్ని ఎన్నుకోండి, మంచి అభివృద్ధి చేయించుకోండి. మేమైతే అదే ప్రయత్నం చేస్తున్నాం. ఇక తాగేటోళ్ళు తినేటోళ్ళు ఎటేస్తారో తెలియదు. మనకున్న చాయిస్ కాదు ఒకటి. మనం డబ్బు తీసుకోకుండా మనం మంచి క్యాండిడేట్ని ఎన్నుకున్నామంటే ఫ్యూచర్లో మనకి ఏమన్నా అడగచ్చు, ఏమన్నా వేసుకోవచ్చు. ఆ అవకాశం లేకుండా వాళ్ళు ఇప్పుడు 100 రూపాయల కల్లుకు, వాడు తినిపించే దావత్కు లొంగి జీవితాన్ని ఖరాబ్ చేసుకుంటుంది. బాయ్, ఒకసారి ఆలోచించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.